సంతోషంగా ఉంది.
అభినందించేందుకు బాలరాజు గౌడ్కి ఆహ్వానిస్తూ
వాళ్ళిద్దరూ చాలా అందమైన జంట.
వాళ్ళని అభినందించాల్సిందిగా కోరుతూ.
ప్రేమ చాలా ఉన్నతమైంది. నేను ప్రేమ మీద చాలా పాటలు రాశాను. ప్రేమ నువ్వు నేను అల్లుకున్న బంధం, ప్రేమ నీకై నాకై కట్టుకున్న భవనం, ప్రేమ ఇద్దరం ఒకటై ఎంచుకున్న మార్గము, ప్రేమ హద్దులు దాటక అందుకున్న స్వర్గము, ప్రేమ ఎదురు చూపులు, ప్రేమ కలవరింతలు, ప్రేమ నిండుకుండెలు, ప్రేమ పండు వెన్నెలలు, ప్రేమ సమస్త జీవన సౌందర్యాలు, ప్రేమ కంటి చూపులతో కలిసిపోవు నేస్తము, ప్రేమ జంట గువ్వలై ఎగిరిపోయే దృశ్యము, ప్రేమ కంటి పాపలై ఆడుకునే తత్వం, ప్రేమ ఇంటి దీపమై వెలుగుతుండు నిత్యము, ప్రేమ అనురాగాలు, ప్రేమ ఆప్యాయతలు, ప్రేమ అలకపాన్పులు, ప్రేమ చిలక పలుకులు, ప్రేమ ప్రకృతి మీటిన నయగారాలు, ప్రేమాలు మొదలై సాగిపోయే పయనం, ప్రేమ కలిదప్పులు మరిచిపోయే లోకం, ప్రేమ కష్ట సుఖాలను కలిసి ఉండే స్నేహం, ప్రేమ ఆటుపోటులను తట్టుకునే ధైర్యం, ప్రేమ కపటమెరగదు, ప్రేమ నటన చేయదు, ప్రేమ అరిచివేయదు, ప్రేమ హింస పెట్టదు, ప్రేమ చేతిలో చెయ్యి వేసుకున్న శపథం, ప్రేమ నువ్వు నేను అల్లుకున్న బంధం, ప్రేమ నీకై నాకై కట్టుకున్న భవనం.
సార్ ఇక్కడ ఓకే సార్. ఏంది ఓకే? అరే సార్ కొద్దిగా నా నైట్.
ప్రేమ అంత గొప్పది. అందుకనే ప్రేమ లేఖ రాయలేని వాడు పరీక్షల్లో పరీక్ష పేపర్ కూడా రాయలేడు. ఇంకా నేను చెప్పాలంటే పార్టీ ప్రణాళికలు కూడా రాయలేడు, ప్రేమ లేఖ రాయలేడు వాడు. చెలిని నవ్వులలో పున్నమి విరియాలి, చెలిని హృదయములో ఊయలలు గాలి, గువ్వల వలె మనమొకటై రింగున ఎగరాలి, చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిని నవ్వులలో పున్నమి విరియాలి, మెడలో తాళి కట్టి గుది బండవలేను, వంటింటి కుందేలై తిరిగితే చూడలేను, కట్నపు కోరల్లో నిలువని పెట్టలేను, పంచదారం ఉంటే కన్నులతో చూడలేను, చెలిని కన్నులలో వెన్నెల కురియాలి, చెలిమి నవ్వులలో పున్నమి విరియాలి. రాముడనై నిన్ను అడవికి పంపను, కృష్ణుడనై నీకు సమతుల తేలేను, హరిశ్చంద్రుడై నిన్ను అంగడిలో అమ్మబోను, తరతరాల దురాచార నీకు విసరలేను.
మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరన్న గారు
చెలిమి కన్నులలో వెన్నెల కురియాలి, చెలిమి నవ్వులలో పున్నమి విరియాలి.
ఆహ్వానం పలుకుతూ వారిని ఆశీర్వాదం తెలపవలసిందిగా కోరుతాం.
ఎర్రని పూలమై నిగనిగలాడుదాము, ఎండైన వానైనా సిరిసగమవుదాము, స్వేచ్ఛాజీవులుగా జంటగా మనం ఎగురుదాము, సమతే మన జీవితంగా తుది శ్వాసను వదులుదాము. చెలిమి కన్నులలో వెన్నెల కురియాలి, చెలిమి నవ్వులలో పున్నమి విరియాలి.